హలో అండి, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మా పాప వేసుకున్న outfit అయితే చూడండి ఒక్కసారి. దీని గురించి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి పాప బర్త్డేకి నేను స్టిచ్ చేసిన ఫ్రాక్ అనమాట. దీన్ని పూర్తిగా ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఎలా స్టిచ్ చేశాను, ఏమేమి వాడాను, ఎంత తీసుకున్నాను అంతా కూడా, ఎక్కడ తీసుకున్నాను, మొత్తం ఫ్యాబ్రిక్ గురించి అంతా కూడా క్లియర్గా వీడియోలో చెప్పాను. ఎండ్ వరకు చూడండి. అలాగే మా పాప బర్త్డే చిన్న చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. ఓకే, అలాగే ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఏంటో చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నేను లాస్ట్ సెప్టెంబర్లో మా పాప బర్త్డేకి నేను డిజైన్ చేసిన ఫ్రాక్ అనమాట. ఎలా ఉంది, ఏంటి, మొత్తం ఎలా కుట్టాను, అలాగే దీనికి ఏం మెటీరియల్స్ వాడాను అనేది క్లియర్గా వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్రాక్ సైజ్ వచ్చేసి నేను ఫోర్ టు ఫైవ్ అనమాట పాప ఏజ్. ఆ ఏజ్లో తీసుకున్న. ఫస్ట్ క్రింద మీకు బాటమ్ గురించి చెప్ బాటమ్ ఫ్యాబ్రిక్ ఏం యూస్ చేసానో చూపిస్తాను. చూసారు కదా, మంచి కలంకారీ డిజైన్ అండి, పికాక్స్తో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది వచ్చేసి వైట్ కాదనమాట, క్రీమ్ కలర్ ఉంటుంది కదా, క్రీమ్ కలర్కి ఇలా పికాక్స్ అలా వచ్చాయండి. దీనికి ఇలాగే సెల్ఫ్ చిన్న చిన్ని ఈ వర్క్ వచ్చిందనమాట. ఇదంతా క్రష్ మెటీరియల్. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్రేప్లా ఉందండి, సిల్క్, మంచి షైన్ కూడా ఉంది, లుక్ వైజ్ కూడా చాలా బాగుందనమాట. ఇది వచ్చేసి నేను చాలా తక్కువ ఫ్యాబ్రిక్, జస్ట్ మీటర్, మీటర్న్నర, మీటర్ అంతేనండి. మీటర్ దగ్గరగా మీటర్ తీసుకున్నాను అంతే, మీటర్ పావు అంతకన్నా ఎక్కువ అయితే కాదు. జస్ట్ ఈ ఫ్యాబ్రిక్ ఓన్లీ మీటర్న్నర మీటర్ పావు తీసుకున్నాను. దీనికి బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, లోపల వైపున ఇలా ఉంటుంది. దానికి లైనింగ్ వచ్చేసి నేను ఇలాగా, ఇది వచ్చేసి కాటన్ అండి, కాటన్ వైట్ తీసుకున్నాను. అలాగే కొంచెం బుట్ట టైప్ రావడానికి can can use చేశాను. అలాగే లోపల ఇంకొక లేయర్ వచ్చేసి ఈ క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వేసానండి. అంటే మనకి గౌన్ అనేది కొంచెం లేచినట్టుగా బుట్టలా ఉండడం కోసం ఇక్కడ మొత్తం క్రేప్ అలాగే can can and ఇది వాడాను అనమాట. ఇది వచ్చేసి నేను బయట స్టోర్లో తీసుకున్నది, ఆన్లైన్ అయితే కాదండి. ఈ ఫ్యాబ్రిక్ బాటమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లో తీసుకున్నాను. జస్ట్ నాకు ఈ పీసే దొరికిందనమాట. అది చాలా చీప్గానే దొరికింది, నాకు తక్కువలోనే వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి టాప్ గురించి చూద్దాము. చూడండి, నాకు ఇది కుట్టాక ఈ ఓన్లీ ఇక్కడ నేను ఏదైతే ఫ్రిల్స్, ఈ ఫ్రిల్స్లా పెట్టానండి, ఫ్రిల్స్ అనమాట. టాప్కి, టాప్ పార్ట్కి అంటే బాడీ పార్ట్కి నేను యూజ్ చేసిన ఈ ఫ్రిల్స్, ఈ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది మాత్రమే మిగిలింది నాకు. ఇంకా థ్రెడ్స్ కూడా పెట్టలేదండి ఈ ఫ్రాక్కి. థ్రెడ్స్ పెట్టడానికి కూడా నా దగ్గర ఫ్యాబ్రిక్ లేదనమాట. జస్ట్ ఇదే మిగిలింది. మిగిలిన దాన్ని ఇలా నేను జస్ట్ ఈ టాప్కి ఇలా స్టిచ్ చేశానండి. కొంచెం లుక్ పెంచడం కోసం ఈ బీడ్స్ అనేవి ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట. ఇక ఈ వెల్వెట్ క్లాత్ వచ్చేసి సేమ్ దీనికి మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి ఇందులో అక్కడ మనకు బ్లూ హైలైట్ పెద్దగా హైలైట్ అవ్వలేదు కదా, దాన్నే తీసుకున్నాను. ఇక్కడ ఈ కలర్ కూడా తీసుకుందామని చూసా, కానీ ఈ కలర్ పెడుతుంటే చాలా బ్రైట్గా అనిపించేస్తుంది కాబట్టి నేను ఇక్కడ బ్లూ చూస్ చేసుకుని నావీ బ్లూ అనమాట ఇది తీసుకున్న. సేమ్ దీనికి ఎలాగైతే వర్క్ వచ్చిందో చూడండి, ఎలాగైతే వర్క్ వచ్చిందో ఇక్కడ కూడా సేమ్ అదే బుటీస్ వచ్చాయన్నమాట. చూడగానే మంచిగా మ్యాచింగ్ అనిపించింది నాకు, అందుకే నేను వెల్వెట్ ఇదండి, వెల్వెట్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ మీషో అండి, బ్లౌజ్ పీస్ అనమాట ఇది. ఈ పీస్ తీసుకున్నా. ఇంకా ఇందులో నాకు మిగిలింది కూడాను చిన్నగా ఇంకొక టాప్కి వచ్చేస్తుంది. దీనికి చిన్న చిన్ని హ్యాండ్స్ ఇచ్చాను, ఇలా కప్ స్లీవ్స్లా చిన్ని బుట్ట పెట్టా లైట్గా. ఇంట్లో లైనింగ్సే వేసేసుకోవచ్చండి ఇలాంటి వాటికి మనకి, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉండదు కాబట్టి మనకు కనిపించదు కాబట్టి మన ఉన్న కలర్ వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వైటే యూజ్ చేస్తాను చూడండి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఎటువంటి జిప్స్ ఏమి యాడ్ చేయలేదన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టేసానండి, అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసి ఇక్కడ రెండు హుక్స్ అయితే పెట్టాను చూడండి. ఫ్రాక్ మొత్తం కూడా మంచిగా గేరా కూడా వచ్చింది నాకు, ఎందుకంటే ఇది తానుల్లో పీస్ కదా, మనకి సెపరేట్గా సేల్ చేసింది కాదు, తానుల్లోది కాబట్టి మనకి గేరా చూడండి ఇక్కడ నుంచి చాలా గేరా వచ్చింది. ఇది నేను లాంగ్ ఫ్రాక్లా స్టిచ్ చేయలేదండి, తనకి కానీ హైట్ ఉన్న వరకు నేను ఫోల్డ్ చేసి ఫ్యాబ్రిక్ని యూస్ చేస్తాను. కొంచెం తనకి బాగుంది. మీకు పిక్స్ కూడా యాడ్ చేస్తాను, తనకి వేసిన పిక్స్ చూడండి. ఈ విధంగా అనమాట, కొంచెం రెడీమేడ్ లుక్లో వచ్చింది ఫ్రాక్ అయితే. దీని స్టిచ్చింగ్ వీడియో అయితే నేను పెట్టలేదండి, షూట్ చేయలేదు. ఎందుకు ఫ్రాక్స్ వీడియోస్ ఎవరు సరిగ్గా చూడట్లేదండి, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి తీయలేదు. ఇంకా ఇలాగైతే స్టిచ్ చేశాను అనమాట. దీనికి కొంచెం మనకి ఇక్కడ మధ్యలో ఇలా ప్లెయిన్గా ఉంచకుండా నేను ఏం స్టిచ్ చేయలేదు కదా, అందుకని ఈ బెల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ బెల్ట్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్నవి ఈ ఈ బ్లూ కలర్ ఫ్యాబ్రిక్, ఈ బెల్ట్ అనమాట. ఇది తీసుకున్నానండి. ఇది పెట్టాక లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా రెడీమేడ్కి దగ్గరగా చాలా అనిపించింది, అలాగే అనిపించింది నేను రెడీమేడ్ లుక్లా. మీకు పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇది కూడా మిర్రర్స్తో వచ్చింది కదా, ఈ బెల్ట్ అనేది మిర్రర్స్తో వచ్చిందండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ ఇలా వచ్చిందనమాట. దీనికి థ్రెడ్స్ ఇచ్చారు, మనం కావాలంటే టై చేసుకోవచ్చు మనకు కావాల్సినంతగా. ఇది పెద్దవాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు పెట్టుకోవచ్చు. నేను మా పిల్లలందరికీ పనిచేస్తుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి మనం బ్యాక్ థ్రెడ్స్ అవి పెట్టలేదు కాబట్టి టై చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట, ఫిట్టింగ్ అది చూసుకోవడానికి. ఓవరాల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇది.
ఎలా అనిపించింది చెప్పండి. కలర్ కాంబినేషను, ఫ్యాబ్రిక్ అదంతా బాగుందా, ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ నేను ఇంకొక ఫ్రాక్ ఇంకొకటి అయితే డిజైన్ చేస్తున్నాను. అది కూడా మీకు ఎలా చేశాను ఏంటనేది కూడా చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్గా ఉంది, మంచిగా అనిపిస్తుంది అంటే తప్పకుండా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంకా మీకు ఈ ఈ ఫ్రాక్స్ గురించి ఏమైనా తెలుసుకోవాలి, ఈ మెటీరియల్స్ గురించి తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి నేను పిన్ చేస్తాను, రిప్లై ఇస్తాను. ఓకే అండి, నచ్చింది కదా వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
బర్త్డే రోజున సెలబ్రేషన్స్ అండి. నైట్ సాయంత్రం ఈవినింగ్ అనమాట. పిల్లలు అందరినీ పిలిచి, ఫ్రెండ్స్ అందరినీ, తన ఫ్రెండ్స్ని పిలిచి బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసాం సింపుల్గా. ఇలా తనకి ఇష్టమైన బార్బీ కేక్ అయితే తెప్పించాము. నాకు బేకింగ్ అంటే ఇంట్రెస్ట్ అండి. నేను కేక్స్ అవి చేస్తాను. అంటే ఇంత పర్ఫెక్ట్గా రాదు, కానీ ట్రై చేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ టైం మీకు ట్రై చేసినప్పుడు కూడా తప్పకుండా వీడియో చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా వచ్చిన పిల్లలందరినీ కూర్చోబెట్టి సరదాగా ఇలా జరిగిందనమాట. చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను, పెద్దగా ఏమీ లేదు. చూడండి, ఇలా చిన్నగా డెకరేషన్ కూడా సింపుల్గా ఇంట్లోనే చేశానన్నమాట. ఇలా మాకు తిను చిన్న పాప అనమాట నాకు. ఇక్కడ గుచ్చుతుంది చూడండి, తను పెద్ద సెకండ్. బర్త్డే రోజు చాలా బాగా ఎంజాయ్ చేసింది తను అయితే. ఈ జీన్స్ వచ్చి చూసారా, ఇది బయట తీసుకున్నదే తనకి. వీళ్ళందరూ తన ఫ్రెండ్స్ అనమాట.
ఇంకొన్ని చిన్నప్పుడు పిక్స్ అవి యాడ్ చేస్తున్నాను తనవి. చూడండి ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు కాదు అయిపోయింది బర్త్డే, ఎప్పుడో అయిపోయిందండి. తన పేరు, మా పాప చిన్న పాప పేరు వచ్చేసి హన్య అనమాట. ఈ ఫ్రాక్ అండి నేను స్టిచ్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.